Harekrishna. మేము కర్ణాటక యాత్రలో భాగంగా బేలూరు నుండి హర్నాడు అన్నపూర్ణాదేవి దర్శనానికి వెళ్తూ ఉంటే దారిలో ఈ టీ ఎస్టేట్ కనిపించింది. సో ఈ టీ ఎస్టేట్ దగ్గర ఆగి ఒక మంచి విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇస్కాన్లో మాంసభక్షణ, మద్యం, జూదం, వ్యభిచారం ఈ 4 నియమాల కోసం చెప్తారు. ఎవరైతే ఈ 4 నియమాలను సక్రమంగా ఆచరిస్తారో వాళ్ళు చక్కగా భగవన్నామ జపాన్ని చేయగలుగుతారు. ఎవరైతే భగవన్నామ జపాన్ని చేయగలుగుతారో వారు మాత్రమే భగవంతుడితో సంబంధాన్ని పెట్టుకోగలుగుతారు. ఎందుకు ఈ నియమాలు పాటించాలి? మొట్టమొదట సత్యం, దయా, శౌచం, తపస్యం అనేటువంటి ధర్మానికి 4 పాదాలు ఉన్నాయి. ఎవరైతే ఈ 4 నియమాలని పాటించరో ఈ 4 పాదాలని పడగొట్టిన వారు అవుతారు. ముందుగా మాంసభక్షణ అనేటువంటిది మనలో దయ అనేటువంటి పాదాన్ని పడగొడుతుంది. ఎవరైతే జూదం ఆడతారో సత్యం అనే పాదాన్ని పడగొట్టినటువంటి వారు అవుతారు. అలాగే మద్యపానం అనేటువంటిది మనిషిలో శౌచం అనేటువంటి పాదాన్ని పడగొట్టిన వారు అవుతారు. వ్యభిచారం అనేటువంటిది తపస్య అనేటువంటి పాదాన్ని పడగొట్టిన వారు అవుతారు. ఇక్కడ చూసినట్లయితే మనం టీ ఎస్టేట్ లో ఉన్నాం. చూడ్డానికి చాలా బాగుంది, అందమైనటువంటి వాతావరణం, పచ్చని వాతావరణం. ఎంత అందంగా ఉందో చాలా మందికి, ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో కావచ్చు, ఉత్తర భారతదేశంలో కావచ్చు, ఎక్కువగా టీ తాగే అలవాటు ఉంది. చాలా మంది ఏమంటారంటే టీ తాగకపోతే నిద్ర పట్టదు, పిల్లలందరూ చదువుకోవడానికి నిద్ర పట్టకుండా ఉండడానికి టీ తాగుతారు. అలాగే ఈ డ్రైవింగ్ చేసేవాళ్ళు, ఆఫీసులో ఉద్యోగాలు చేసేవాళ్ళు టీ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు, చాలా హెడాక్ వచ్చేస్తుంది అంటారు. కానీ అది ఎంత మత్తు పదార్థము అంటే ఆ టీ కానీ కాఫీ కానీ మనల్ని ఆ బానిసలుగా అయిపోయేలా చేసేస్తుంది. కాబట్టి టీ, కాఫీ అనేటువంటివి ఆధ్యాత్మికమైనటువంటి మార్గానికి అవి చాలా చెడు వ్యసనములు. చూడ్డానికి అందంగా ఉండొచ్చు ఈ టీ తోట, దీంట్లో చాలా శ్రమ ఉంటుంది వాళ్ళ పనిలో కానీ వాళ్ళ దీంట్లో కానీ. కానీ ఈ టీ అనేటువంటి ఈ టీ తోట పెంపకం కూడా ఎటువంటిదంటే భూమిని కూడా సారవంతంగా ఉండేటువంటి భూమిని కూడా పాడు చేసేస్తుంది. ఎలా అయితే భూమిని పాడు చేస్తుందో అలా మనిషి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని, మనిషి యొక్క ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తుంది. అందుకని కేవలం ఫోటోలు దిగడానికే బాగుంటుంది, కానీ టీ తాగడానికి ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులకి, సాధకులకి ఈ టీ, కాఫీ అనేటువంటివి నిషిద్ధము. హరే కృష్ణ.